రానున్న ధర్మపురిలో బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి కళ్యాణంకు సంబంధించింది స్థలం ఈ మఠంగడ్డ ఏరియాలో నిర్వహించడానికి ఆమోదం తెలిపారని తెలిసింది. ఈరోజు మా భారతీయ జనతా పార్టీ తరపున భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా భక్తుల సౌకర్యాలు అన్ని విధాలుగా చూసే విధంగా ఏర్పాటు చేయాలని ఈరోజు లక్ష్మీనరసింహస్వామి ఈవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే ఉందో పుణ్యక్షేత్రం ధర్మపురి దక్షిణ కాశీగా చెందిన పుణ్యక్షేత్రంలో ఈ ఎక్కడైతే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం స్వామివారి కళ్యాణం జరుగుతుందో ఆ ప్లేసు చెత్త చెదారాలతో ఒక డంపు యార్డుగా ఉన్నది. అలాగే జంతువుల కబేరాలతో వాసనలతో ఇక్కడ చాలా పరిశుద్ధ అపరిశుద్ధంగా ఉన్నది. కాబట్టి దీనిని వెంటనే భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా, పట్టణ ప్రజల మనోభావాలు దెబ్బతీయకుండా దీనిని మరోసారి పు పునరాలో చేసి ఏర్పాటు చేయగలరని కోరుతున్నాము. అలాగే ఈ మీడియా సమావేశం ప్రకారంగా ఉద్దేశించి లక్ష్మణ్ కుమార్ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా చొరవ తీసుకొని భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా దీనికి తా శాశ్వత పరిష్కారం చూపి పట్టణ ప్రజలకు భక్తులకు ఎలాంటి హాని కలగకుండా ఇబ్బంది కలగకుండా బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.